Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. మీకు అమ్మే ఉద్దేశం ఉండేది ఉంటే మాత్రం కంపల్సరీ అయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, నేను మేకలు ఫామ్ అయితే పెట్టాను కదండి. నాకు ఎమర్జెన్సీగా డబ్బు అవసరం ఉండి నేను మేకలు అయితే తీసేయడం జరుగుతుంది. రేపు బయర్స్ అయితే వస్తున్నారు, అందుకని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. నేనైతే మేకలు అయితే తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఉండే ప్రదేశానికి మేకలు ఉండే ప్రదేశానికి చాలా లాంగ్ అవుతుంది, అందుకనే నేను మేకలు తీసేయడం జరుగుతుంది. మేకలలో లాభం ఉంది కానీ నష్టమైతే లేదు. కానీ కొంచెం దాన్ని టైం కేటాయించి దాంట్లో పె పెడితే మాత్రం కంపల్సరీ సక్సెస్ అనేది అయితే కంపల్సరీ చూడవచ్చు. కానీ కొంచెం టైం పీరియడ్ టైం పీరియడ్ అయితే పడుతుంది, టైం అనేది పడుతుంది. కాబట్టి ఒక లాంగ్ టైం పెట్టుకొని దాని మీద అయితే కంపల్సరీ కంపల్సరీ చెప్తున్నాను, కంపల్సరీ అయితే సక్సెస్ చూడొచ్చు మేకల ఫామ్ మీద. ఎందుకంటే నాకు నేను పెట్టింది పెట్టి సిక్స్ మంత్స్ అవుతుంది. ఆ సిక్స్ మంత్స్ పీరియడ్లో మాత్రం నేనైతే అబ్జర్వ్ చేసింది అయితే మాత్రం దీంట్లో ఒక టూ ఇయర్స్లో కంపల్సరీ అయితే two years one year one and half year compulsory అయితే సక్సెస్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. నాకు ఎమర్జెన్సీగా డబ్బులు అవసరం ఉండి నేను మేకలు అయితే తీసేయడం జరుగుతుంది. రేపైతే వస్తున్నారు తీసుకుందామని. ఎక్కడి నుంచి అంటే భద్రాచలం నుంచి వస్తున్నారు. మేకలైతే మన వీడియోలు చూసి తను తీసుకుంటా అని చెప్పేసి అయితే నేను స్టార్టింగ్లో కూడా పెట్టినప్పుడు నాకు కూడా కొంచెం లాస్ అనేది అయితే అంటే పిల్ల తెలియక లాస్ అయితే అయ్యాను. ఇప్పుడైతే నా పిల్లలైతే ఒక్క మేక పిల్ల కూడా అయితే చనిపోలేదు. ఎందుకంటే దాని కేరింగ్ అలా చూసుకొని ఏ మెడిసిన్స్ ఎట్లా వాడాలి ఏందనేది పూర్తి అవగాహన వచ్చింది నాకు. కాబట్టి నేనైతే సక్సెస్ అవుతున్నాను. కానీ నాకు ఇప్పుడు డబ్బులు అర్జెంట్ ఉండి తీసేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరన్నా మేకల ఫామ్ పెట్టాలి, దీన్ని ఎట్లా డెవలప్ చేయాలి అని ఎవరికైనా తెలియకపోయేది ఉంటే మాత్రం నాకైతే కాంటాక్ట్ కండి. నేనైతే కంపల్సరీ మీకు ఇన్ఫర్మేషన్ అయితే కంపల్సరీ ఇస్తాను. కానీ ఇది మాత్రం మనం భయప అంటే దీని మీద ప్రాక్టికల్ అంటే ప్రాక్టికల్ మనం ప్రాక్టీస్ చేస్తేనే మనకు అనుభవం అనేది వస్తుంది. కానీ ఏదో వీడియోలు చూసి చేస్తే మాత్రం కంపల్సరీ కంపల్సరీ మాత్రం అనుభవం అనేది రాదు. వీడియోలు చూసి అయితే పెట్టకండి. నేను దీంట్లో ఒక ఫైవ్ ఇయర్స్ మెయింటైన్ చేయగలుగుతా అనుకునే వాళ్ళు అయితేనే ఈ ఫీల్డ్లోకి రండి. మళ్ళీ ఇంకోటి, మేకలు మీకు మేకలల్లో లాభం ఉంటుందా, మీ దగ్గర ఏం నడుస్తుంది అనేది కొంచెం గమనించి ఈ ఫీల్డ్లోకి రండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మీరు రేపైతే మేకలు అయితే తీసేయడం జరుగుతుంది. మీకు నచ్చేది ఉంటే మీ దగ్గరలో మేకలు అమ్మేటివి ఉంటే మాత్రం కంపల్సరీ మాకు కాంటాక్ట్ కండి. మళ్ళీ కొత్త ఫామ్ ఎవరైనా పెట్టే వాళ్ళు ఉండే ఉంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు చెప్పండి. నేనైతే క్లియర్ కట్గా మీకు సలహా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి.